మీకు తెలుసా అండి, శివరాత్రికి ఉపవాసం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ స్వీట్ని తింటారు. దీని తయారీ విధానం కూడా చాలా ఈజీ. ఇక్కడున్న రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనకి ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. ఒకటిన్నర కప్పుల డాల్ పప్పుని తీసుకుని మనం ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. స్వీట్ మరింత టేస్ట్ కోసం ఒక నాలుగు యాలకులు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా పౌడర్ అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అదే జార్లో కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసి తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక కప్ తురుముకున్న బెల్లాన్ని వేసి అదే కప్పుతో పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాల్పప్పు పౌడర్లో యాడ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి తురుము కూడా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో కాకుండా ఇలా గరిటెతో కలుపుకొని చల్లారిన తర్వాత చేత్తో కలుపుకుంటూ చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. వీటిని చేసేటప్పుడు చేతికి నెయ్యి రాసుకోండి, అప్పుడే లడ్డు చాలా చక్కగా వస్తుంది, లేకపోతే చేతికి అంటికిపోతుంది. మనం ఒకటిన్నర కప్పు దాల్పప్పు, హాఫ్ కోకోనట్ తీసుకున్నామండి. వాటికి మనకి ఎనిమిది లడ్డూలు వచ్చాయి. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన, అలాగే ఈ శివరాత్రికి శివునికి ప్రీతికరమైన స్వీట్ రెడీ అయిపోతుందండి. తప్పకుండా ఉపవాసం ఉన్నవారు ఇది ట్రై చేయండి.